బాలాని చంపటం కోసం ఫణి వాళ్ళ అమ్మ నాన్న ఫణి ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు వాళ్ళ ఫణి వాళ్ళ నాన్న, రేయ్ ఆ బాలగాని మళ్ళీ పిచ్చివానన్న చేరా, అసలు వాడు ఇలా బాగుంటే తట్టుకోలేకపోతున్నాను, వాడిని ఏదో ఒకటి చేరా అని అంటూ చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఫణి అలా చూస్తూ ఉంటే వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, అవునరా ఆ బాలాని ఏదో ఒకటి చేయకపోతే మన బతుకులు ఇలాగే ఆగమైపోతాయి, మనం రోడ్లు పట్టుకొని తిరగాల్సి వస్తుంది. ఆ బాలని ఏదో ఒకటి చేయరా, చేస్తావా లేదా మమ్మల్ని ఏదో ఒకటి చేసుకోమని చెప్తావా అని అంటే అప్పుడే ఫణి ఇలా అంటూ ఉంటాడు, ఆ బాలాగారిని మళ్ళీ పిచ్చివాణ్ణి చేయడం కోసం నేను ఒక మంచి మందు తయారు చేపిస్తున్నాను, అది చేతికి రాగానే బాలాగాడు మళ్ళీ పిచ్చివాడవుతాడు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఆ మాట విని ఇంకా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చాలా మంచి పని చేస్తున్నావురా, తొందరగా మందేదో తెప్పించు, వాడిని మళ్ళీ పిచ్చివాడిని చేసి అలా రోడ్డును వదిలేద్దాం, అప్పుడు కానీ వాడికి తిక్క కుదరదు, మనకి ఆస్తి అంతా దక్కుతుంది అని అంటూ ఉంటే అలాగే చేస్తాను, అంత ఈజీగా వదిలిపెడతానా, ఆస్తి ఆ బాల మొత్తం అంతా బాల పిచ్చివాడైపోవాలి, ఆస్తి మొత్తం మనదే కావాలి అన్నప్పుడే వాళ్ళ నాన్నమ్మ ఆ మాటలు వింటూ ఉంటుంది.